Hi అండి, welcome to our channel. ఈరోజు tasty and easy mutton curry అలాగే bagara raice ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా తొందరగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. నేను మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి, మూడు. మీ దగ్గర పెద్దవి ఉంటే ఒకటి సరిపోతుంది. వీటిని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే స్వీట్ ఎక్కువగా ఉంటుంది, కర్రీ తినడానికి అంత బాగోదు కాబట్టి నేను ఉల్లిపాయలు ఎక్కువగా వేయను కర్రీలో. ఇప్పుడు రెండు పచ్చిమిర్చిలు కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే కొద్దిగా పుదీనాను కూడా శుభ్రంగా కడిగి దాన్ని కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత రెండు స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే పుదీనాను కూడా వేసుకోండి. వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్ వేయండి. ఫ్రెష్ వేయడం వల్ల కూర టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి ఇది కూడా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా ఇవి మంచిగా ఫ్రై కావాలండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది కూర. ఇలా ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ను అందులోకి వేసుకోవాలి. వేసి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కూర అంతా వండుకోవాలి, అప్పుడే కూర టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా నూనె సపరేట్ అవుతుంది కదా, మటన్లో నుంచి కూడా నీళ్ళన్నీ బయటకు వస్తున్నాయి. ఇదంతా ఇనికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక మూడు టమాటాలు తీసుకున్నానండి, నా కర్రీకి సరిపడా. వీటిని కూడా శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు ఈ టమాటా ముక్కలను అందులోకి వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు మెత్తగా అయ్యాయి కదా, ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని టేస్ట్ సరిపడా ఉప్పు అలాగే కారం కారం కొద్దిగా ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసాం కాబట్టి స్వీట్గా ఉంటాయి. ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి.
కారంలో నుంచి పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనె అంతా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఒకసారి కలిపి తగినన్ని నీళ్ళు వేసుకోండి. ముక్కను బట్టి నీళ్ళు వేసుకోవాలండి. వేసి మూత పెట్టి జస్ట్ ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా పది నిమిషాల తర్వాత కూర కొద్దిగా దగ్గర పడింది కదా, ఒకసారి కలుపుకోండి. మూత పెట్టి మరో ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ అంతా సపరేట్ అవుతూ కూర రెడీ అయిపోయిందండి. ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని కూర దగ్గర పడ్డాక లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరను కట్ చేసి వేసుకోండి. అంతేనండి, ఎంతో tasty and easy mutton curry ready అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బగారా రైస్లోకి నేను రెండు ఉల్లిపాయలను ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. అలాగే కారానికి సరిపడా రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీరను కూడా శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నాను. కొద్దిగా పుదీనాను కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మనం అన్నం వండుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ నూనె వేసుకున్నానండి. మీకు కావాలంటే నెయ్యి కానీ డాల్డా కానీ వేసుకోవచ్చు. ఈ నూనె వేడెక్కాక హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, ఇంచు దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, నాలుగు లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ, చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా రాతి పువ్వును కూడా వేసి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా అందులోకి వేసుకోండి. అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత చిటికెడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న రైస్ను అందులోకి వేసుకోండి. నేను నార్మల్ రైసే వేసానండి, మనం రెగ్యులర్గా తింటాం కదా వాటినే. మీకు కావాలంటే బాస్మతి రైస్ కూడా వండుకోవచ్చు. ఇలా వేసి ఒకసారి కలిపి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. రైస్ని ఇలా నూనెలో ఫ్రై చేయడం వల్ల రైసు పొడి పొడిగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను పాత బియ్యం కాబట్టి గ్లాస్కు రెండు గ్లాసుల వాటర్ పోసాను. మీకు మీ రైస్ను బట్టి వాటర్ పోసుకోండి. వేసి అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఉప్పు కరిగేంత వరకు కలుపుకోవాలి. మూత పెట్టేసుకొని వండుకోవడమే. అంతేనండి, ఎంతో easy and tasty bagara rice కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడిగా ఒక ప్లేట్లోకి వేసుకోవడమే.
ఈ bagara raice మా తెలంగాణలో అయితే పండుగ అయినా పెళ్ళి అయినా ఏ ఫంక్షన్ అయినా కానీ కంపల్సరీ bagara raice లేనిది ఆ ఫంక్షన్ జరగదు. మనం చికెన్ కర్రీ కానీ నాన్ వెజ్ కర్రీ ఏదైనా వండుకున్నప్పుడు ఈజీగా ఈ bagara raice వండుకుంటే ఆ కర్రీకి రైస్కు టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ వీడియో అర్థమైందా? అర్థమైతే కనుక ఈ వీకెండ్లో ట్రై చేసి హ్యాపీగా తినండి ఫ్యామిలీ మెంబర్స్తో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.